ఉన్నట్టుండి నిత్య అమ్మ నాకు సైకిల్ నేర్పించవా అని అడిగింది. సరే అని చెప్పి సరాసరి కిడ్స్ ప్లే గ్రౌండ్కు తీసుకెళ్ళిపోయి అక్కడ రబ్బర్ సర్ఫేస్ ఉంటే ఎన్నిసార్లు కింద పడినా దెబ్బ తగలదని చెప్పి ఇక్కడే నేర్చుకోమని చెప్పాను. మొదటి రెండు రౌండ్లకి వెనక నుండి నేను సపోర్ట్ చేసినప్పటి నుంచి నాకు ఒకటే ఆలోచన, చిన్నప్పుడు నాకెవరు నేర్పించారు సైకిల్? కేవలం ఇంట్రెస్ట్ ఉండటం వల్ల, ఎలాగైనా నేర్చుకొని తీరాల్సిందే అన్న తపన ఉండటం వల్ల సైకిల్ షాప్కి వెళ్ళి గంటకు రూపాయి ఇచ్చుకొని రోడ్ల మీద తొక్కకుండా నడిపించుకుంటూ గ్రౌండ్కు తీసుకెళ్ళి ఇటు నుంచి పది నిమిషాలు అటు నుంచి పది నిమిషాలు మొత్తం ఇరవై నిమిషాలు నడకకు పోగా మిగిలిన నలభై నిమిషాలు కింద పడి లేచి నానా పాట్లు పడుతూ ఎట్టకేలకు ఒక పర్వదినాన స్వయంకృతాన సైకిల్ నేర్చుకోవడం జరిగింది. ఇలా నిత్యాన్ని తిప్పుతున్న రెండు రౌండ్లలో నాకు నా కష్టమే గుర్తుకొచ్చింది. అందుకని ఏం పాట్లు పడతావో పడి నీ అంతలో నువ్వే సైకిల్ నేర్చుకో అని ఈ గండు పిల్లకు వదిలేస్తే సరిగ్గా ఒకే ఒక గంటలో పార్కు మొత్తం కాలు కింద పెట్టకుండా చక్కర్లు కొట్టడం మొదలుపెట్టింది.
Super, super.
అప్పుడు అనిపించింది, చీటికి మాటికి పిల్లల వెంటపడి వాళ్ళని గారాబం చేస్తూ వాళ్ళ స్వయం శక్తిని బయట పెట్టనివ్వకుండా ప్రేమ అనే పేరుతో వాళ్ళకి తెలియకుండానే పిల్లల్ని మొద్దులుగా తయారు చేస్తున్నారు.
Wow, Nithya.
మీరేమంటారో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.